జానకిరామయ్య గారికి, మరి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎన్నికల సందర్భంగా మీ గ్రామం వచ్చాం. మే పదమూడు ఎన్నికలు జరుగుతున్నాయి. TDP, జనసేన, బీజేపీ మూడు అభ్యర్థిగా నేను ఎమ్మెల్యేగా, మన బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా పోటీ చేస్తున్నాం కాబట్టి మీ అందరూ ఆశీస్సులు ఆశీర్వాదం గురించి మీ గ్రామం వచ్చాం. మీరు అందరూ అఖండ స్వాగతం పలికి మీ రామాలయం కానీ, అమ్మవారి గుడి కానీ, సాయిబాబా గుడి కానీ అందరినీ దర్శనం చేసుకున్నాం. దేవుడు అందరూ ఆశీస్సులతో మీ ఆశీస్సులు కూడా మాకు ఇవ్వాలి. మరి ప్రధానంగా మీ గ్రామానికి వచ్చినట్టు రోడ్డు సమస్య గతంలో కూడా చెప్పారు, అప్పుడు చేయలేకపోయాం కాబట్టి ఈసారి తప్పనిసరిగా మీ మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో అది పూర్తి చేద్దాం, హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తాం. అదే అప్పుడు కూడా
ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి జనపల్లి సుబ్బారాజు గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి మరి thank you sir Venkateswara గారు. తర్వాత గిడ్డి ఆహ్వానిస్తూ ఉన్నాం, బుచ్చిబాబు గారు ఆహ్వానిస్తూ ఉన్నారు. తర్వాత జనపల్లి మీరు పార్టీలో వచ్చినందుకు ధన్యవాదాలు సార్. జనపల్లి వెంకటి ఆహ్వానిస్తూ ఉన్నాము. పంతగడి కృష్ణరాజు ఆయన ఆంధీవేలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. అలాగే జాగ్రత్తగా కోరుతున్నాం. తర్వాత పెదపూడి శ్రీని గారు, పెదపూడి దుర్గా ప్రసాద్ సన్నా Bapuji Durga Prasad, I'm very sorry, thank you sir. Johnny గారు, చిన్నం జానీ గారు తెలుగుదేశం పార్టీలోకి చేరికలు జరుగుతున్నాయి. జనపల్లి సత్యవతి గారు, వాకపల్లి నాగలక్ష్మి, ఏమనుకోవద్దు మా అప్పుడు కొద్దిసేపు శ్రీనివాసరావు గారు పోతే దయచేసి వచ్చి మరి ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకమైనది, మరెంతో విలువైనటువంటిది గారు. జై బుచ్చిబాబు గారు, జై తెలుగుదేశం తెలుగుదేశం చంద్రబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం.
బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. మరి మీ అందరూ ఆశీస్సులు ఇవ్వాలి. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి తల్లి.
మీరు చల్లండి, ఇదిగోండి వాళ్ళకి వేసేయండి. ఇలా ఏ వీళ్ళ పాప ఇందాక నుంచి చాలాసేపు నుంచి వస్తున్నారండి ఇలా అందరూ.
మీ వంటల దశ.
జై జనసేన, జై తెలుగుదేశం, జై.